హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి పన్నీర్ కర్రీ చేసి చూపించబోతున్నానండి. పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేస్తుంది కదండి, మనం మనకింటికి వచ్చే బంధువులకి ఇలాగా రెస్టారెంట్ స్టైల్లో ట్రై చేసి చూద్దామండి. నేనైతే కేజీ వరకు పన్నీర్ని తీసుకుంటున్నానండి. ఫ్రెష్గా తీసుకొచ్చామండి ఇప్పుడే పన్నీరు. మనం కనుక తెచ్చుకొని స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో ఉంచుకొని కూడా మనము ఈ పన్నీర్ కర్రీని ట్రై చేయొచ్చండి. అన్ని పెళ్ళిళ్ళ భోజనాలలో కూడా ఎక్కువగా ఇప్పుడు పన్నీర్ కర్రీనే వేస్తున్నారు కదండి. రెస్టారెంట్ స్టైల్లో మనం కూడా ఈ పన్నీర్ కర్రీని ఎందుకు ట్రై చేయకూడదండి. అందుకని నేను ట్రై చేద్దామని మీ అందరి కోసం ఈ వీడియో చూసి చూపించబోతున్నానండి. ఫ్రెష్ పన్నీరు కేజీ వరకు తీసుకున్నానండి. ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనం కట్ చేసుకోవచ్చండి. ఇంకా పెద్ద సైజులోనైనా కట్ చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. ఒక పావు కేజీ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. పావు కేజీ వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడెక్కేంత వరకు ఇంకో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము పదండి. పన్నీరు ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత ఇందులో పసుపు, కారం, అలాగే సాల్టు సాల్టును వేసుకున్న తర్వాత అవి అన్నీ మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. కింద నుండి పై వరకు మొత్తం కలుపుకోవాలండి. ఇవి మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవటానికండి. ఇలాగా మసాలాలన్నీ చక్కగా పడతాయండి. పది నిమిషాల పాటు పక్కన పెట్టేస్తే. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. ఈ పన్నీర్ను ఫ్రై చేసుకుందాము. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. స్టవ్ స్లో ప్రాసెస్లో ఉంచి చేసుకోవాలండి, లేకపోతే ఇవి ముక్కలు నల్లగా వచ్చేస్తాయండి. కూర కలరు అలాగే టేస్ట్ కూడా మారిపోతుంది. స్లో స్లో ప్రాసెస్లో స్టవ్ ఉంచి ఈ ప్రాసెస్ అంతా చేయాలండి మనము. చూడండి, ఇలాగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి అన్నీ పన్నీర్ ముక్కలను. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు. ఈ ఆయిల్లోనే పావు కేజీ వరకు ఉల్లిపాయలు తీసుకున్నానండి. చిన్న చిన్న పీసెస్గా ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే టమాటాలను కూడా ఒక పావు కేజీ తీసుకోవాలండి. మనం కేజీ పన్నీర్ కండి ఈ కొలత. అలాగే యాభై గ్రాముల వరకు జీడిపప్పును కూడా తీసుకోవాలండి. మసాలా గ్రేవీ ఎక్కువగా వస్తుందండి. ఇలా ఫ్రై చేస్తేనే ఈ కర్రీ సూపర్గా టేస్ట్గా కుదురుతుందండి.
పది నిమిషాల పాటు ఉడకనిద్దామండి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఒక పావు గంట సేపు చల్లారేంత వరకు పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ వేసుకుందామండి. ఒక పావు గంట పక్కన పెట్టేసామండి, చల్లారిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మిక్సీ వేసుకుందామండి. ఇలా గనక చేసుకుంటే ఈ పన్నీర్ కర్రీ సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుంది. మసాలా గ్రేవీ ఎక్కువగా వస్తుందండి. ఏ కొబ్బరి పేస్ట్లు వేయలేదు మనము, ఏ అల్లం వెల్లుల్లి పేస్ట్లు వేయలేదు మనము. మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనము ఈ మసాలాను వేసి ఇందులో లవంగా చెక్క కొంచెం ఫ్రై అయిన తర్వాత చూడండి, ఈ ఆయిల్లోనే వేసుకోవాలండి, వేరే ఆయిల్ వాడాల్సిన అవసరం లేదు. ముందుగానే మనం పావు కేజీ వరకు ఆయిల్ని తీసుకున్నాం కదండి. ఈ మసాలా పేస్ట్ అంతా ఇందులో యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి.
डालो डाल को जरा हलाओ, एक बार हलाओ।
ఇలా గనక చేసుకుంటే ఈ కర్రీ మనం వేడివేడి రైస్లో తినొచ్చు, అలాగే పులకాలో తినొచ్చు, చపాతీలో తినొచ్చండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే కొంచెం రుచికి తగినంత పసుపు, కారంను కూడా యాడ్ చేసుకోవాలండి. ముందుగా వేస్తున్నామండి మనం. అలాగే ఉప్పును కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కలన్నిటినీ ఇందులో యాడ్ చేసుకోవాలండి. కింద నుండి ఒకసారి కలుపుకొని అలాగా కలుపుకోవాలండి ఆయిల్ పైకి వచ్చేంత వరకు. ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని యాడ్ చేసుకున్న తర్వాత మూతను పెట్టుకొని చక్కగా ఉడికించాలండి.
వస్త్ర बसे हेलो।
సూపర్గా రెడీ అయిపోతుందండి ఈ పన్నీర్ కర్రీ. మీరు ట్రై చేయవచ్చండి మా వీడియో చివరి వరకు చూసి.
टुकड़ा हो तो ऊपर टुकड़ा।
ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి రైస్లో తింటే సూపర్గా ఉంటుందండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ ఈ పన్నీర్ కర్రీని
వస్త్ర बसे
షేర్ చేయండి. సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ.
हेलो।
ఇంకొంచెం వాటర్ పోసి వండుదామండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఈ పన్నీర్ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. చికెన్ కర్రీ, మటన్ కర్రీ లాగా ఉంది కదండి, ఇది పన్నీర్ కర్రీనేనండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.